హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ రోజు వీడియోలో ఒక హెల్దీ డ్రింక్ తోటి మీ ముందుకు వచ్చేసానండి. ఈ రోజుల్లో సహజంగా చిన్న పెద్ద వయసుతో సంబంధం లేకుండా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరమైనా సహజంగా ఎదుర్కొంటున్న ప్రాబ్లం హెయిర్ ఫాల్. ఎవరిని చూసినా ఎక్కువగా హెయిర్ ఫాల్ ప్రాబ్లంతో బాధపడుతున్నామని చెప్తూ ఉంటారు. అయితే సహజంగా జుట్టు ఊడిపోతుంది అనగానే మనం ఫస్ట్ చేసే పని హెయిర్ ఆయిల్ మార్చడం లేదా హెయిర్ షాంపూ మార్చడం. మార్కెట్లో కనిపించే కొత్త కొత్త షాంపూలు, కొత్త కొత్త ఆయిల్స్ తెచ్చి వాడటం చేస్తూ ఉంటాము. నా అభిప్రాయం ఏంటంటే పై పై పూతలు ఎన్ని పూసినా, పై పై ఆయిల్స్, పై పై షాంపూలు ఎన్ని రకాలు వాడినా అంతగా ఉపయోగం ఉండదు. మనం లోపలికి తీసుకునే డైట్ అనేది మంచిగా ఉంటే ఆటోమేటిక్గా ఆ ప్రాబ్లం అనేది తీరిపోతుంది. మరి ఈరోజు మనం చెప్పుకునే రెసిపీ తోటి హెయిర్ ఫాల్ ప్రాబ్లం అయితే చాలా వరకు తగ్గిపోతుంది. నేను రీసెంట్గా ట్రై చేశాను, నాకు తేడా అయితే కనిపించింది. మీరు కూడా తప్పకుండా వాడి చూడండి, తప్పకుండా తేడా కనిపిస్తుంది. అయితే ఏదైనా సరే వారం రోజుల్లో 10 రోజుల్లో అయితే తేడా కనిపిస్తుంది. కంపల్సరీ 3 నెలలన్నా కంప్లీట్గా వాడితేనే మనకి ఆ తేడా అనేది కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే జుట్టు ఊడిపోవటం, జుట్టు పెరగటం అనేది ఒక రోజులో 2 రోజుల్లో అయ్యే పని కాదు కదా. కొంచెం టైం తీసుకుంటేనే, కొంచెం టైం తీసుకుని ఓపికగా మీరు 2-3 నెలలు వాడి చూస్తే మీకు తేడా అనేది కంప్లీట్గా తెలుస్తుంది. మరి ఈ హెయిర్ ఫాల్ ప్రాబ్లం తగ్గించే మంచి హెల్దీ డ్రింక్ ఒకటి మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? చూడండి, ఇక్కడ నేను ఒక 7-8 బాదం పప్పులు, ఒక 10-12 వరకు జీడిపప్పు తీసుకున్నానండి. వీటిని నైట్ టైమే శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. తెల్లారి ఈ డ్రింక్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు కనుక ఈవినింగ్ ఈ డ్రింక్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నానబెట్టుకున్న పప్పుని తెల్లారి మనం ఈ డ్రింక్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు మళ్ళీ ఆ వాటర్ వంపి ఒక 2-3 సార్లు శుభ్రంగా వాటర్తో కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి జీడిపప్పును అయితే డైరెక్ట్గా వేసేసుకోవాలి. బాదం పప్పునైతే పొట్టు తీసుకుని వేసుకుందాము. ఇవి నానబెట్టుకునేటప్పుడే మీ దగ్గర అంజీరు ఉంటే అంజీరు కూడా వేసుకోవచ్చండి. చూడండి, జీడిపప్పు బాదం పప్పు మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక యాలుక్కాయ వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 స్పూన్లు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాము. చూడండి, చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకొచ్చాను. ఇలా పాలులాగా వస్తాయన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాము.
నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుందాము. ఇందులోకి ఒక 200 ml water వేసుకుందాం. వాటర్ కాగేలోపు ఒక గిన్నెలోకి ఒక 2 స్పూన్లు రాగి పిండి వేసుకోవాలి. ఇది ఇంట్లో పట్టించిన రాగి పిండి అండి. చక్కగా రాగుల్ని మొలకెత్తించి స్ప్రౌట్స్ లాగా చేసిన తర్వాత మరబట్టించిన పిండి అనమాట. దీనిలో కొద్దిగా వాటర్ వేసి పిండిని కలుపుకుందాము. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. వాటర్ కాగినాయండి. వాటర్ కాగి ఈ విధంగా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని ఇందులోకి వేసుకోవాలి. ఇది ఎక్కువ టైం పట్టదండి, వెంటనే చిక్కగా అయిపోతుంది. ఇలా ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలన్నమాట. పొయ్యి మీద మనం ఇందులో కలుపుకోవడానికి పాలు కూడా కాచుకుంటున్నాను. ఈ రాగి జావ ఉడికి కొంచెం చిక్కబడుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాదం, జీడిపప్పు, బెల్లం వేసి మిల్క్ చేసుకున్నాం కదా, ఇవి ఇందులోకి పోసేసుకోవాలి. ఇది పోసిన తర్వాత ఒక్క నిమిషం ఉడికించుకోవాలి, ఎక్కువ టైం అవసరం లేదండి. ఒక్క నిమిషం ఉడికితే సరిపోతుందండి. ఒక్క నిమిషం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలండి. ఇది వేడి తగ్గటం కోసం నేను నీళ్ళల్లో పెట్టాను అనమాట. చన్నీళ్ళలో పెడితే తొందరగా చల్లారిపోతుందని. ఇది వేడి తగ్గిపోయింది, జస్ట్ కొంచెం గోరువెచ్చగా ఉందన్నమాట. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలు కలుపుకుందాము.
ఇల్లు పోసి ఇదేంటి?
ఈ టైంలో ఒకసారి టేస్ట్ చూసుకొని మీకు స్వీట్ చాలదు అనుకుంటే కొంచెం బెల్లం కలుపుకోవచ్చు. మన డ్రింక్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని సర్వ్ చేసుకుందాము. చూడండి, దూరంగా చూడండి, హెల్తీ డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మన హెల్తీ డ్రింక్ అయితే రెడీ అయిపోయిందండి. ప్రతిరోజు మార్నింగ్ ఒక గ్లాస్ ఇలా చేసుకుని తాగండి. ఒక 2-3 నెలల్లో మీకు కంప్లీట్గా తేడా అయితే తెలుస్తుంది. హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే ఆ ప్రాబ్లం తగ్గిపోతుంది. మీ స్కిన్ కూడా మెరుస్తూ ఉంటుంది అనమాట. హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళే కాదు, ఎవరికైనా సరే ఈ డ్రింక్ చాలా హెల్తీ అండి. మీరు తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను.
తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరందరూ కూడా ఈ డ్రింక్ ట్రై చేస్తారనుకుంటున్నాను. ట్రై చేసి దీని టేస్ట్ ఎలా ఉంది, దీని రిజల్ట్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని interesting and simple tasty recipes కోసం Chef Abhinandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.